Sir coffee.
You're dismissed.
Sorry sir.
Out.
1 minute. Coffee sir.
You're appointed.
Thank you sir.
Out. Who is this?
ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్?
మీ పేరండి?
అంత ఈజీగా చెప్పేస్తానా మహేష్?
పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి, లేకపోతే లేదు. I'm busy.
Hello hello Mahesh.
Hello,
ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు?
మీరెవరండి? పేరు చెప్పకపోతే ఎలా రిప్లై ఇస్తారు?
అలా చిరాకు పడుతున్నావు ఏంటి Mahesh? You changed lot. Hello
Sir, 2 minutes, I'll be back.
నువ్వు 2 minutes కనిపించకపోతే మన కాలేజ్లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బీన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యేవారు.
అది
నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా, కానీ నువ్వు ఆలోపే. ఏ మహేష్, మమ్మీ వస్తుంది, మళ్ళీ కాల్ చేస్తా.
అది కాదు.
ఓకే, అప్పటి వరకు ఉంచుకో.
హలో,
Hi Mahesh.
Hi. ఇంకా నేను నీ పేరు అడగను, చెప్పానుగా. I'm not gonna ask you.
Oh really Mahesh, that's great Mahesh.
Yeah
నేను నీ కళ్ళ ముందుకు వచ్చేంత వరకు నన్ను కలవమని ఫోర్స్ చేయకూడదు.
yeah, చెప్పు.
నీకు విషయం చెప్పనా? నీ వాయిస్లో వైబ్రేషన్స్ ఉంటాయి మహేష్.
అవునా?
<laughs>
ఇంకేదైనా మాట్లాడవా ప్లీజ్?
సో ఇంకా ఏంటి విశేషాలు? అప్పట్లాగే ఉన్నావుగా?
ఏదో ఒకటి పెట్టవే.
అక్క, బావొచ్చాడు. నీ కాఫీ కాన్సెప్ట్.
అమ్మో, కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టడే.
పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది. ఇప్పుడేంటి ఇలా?
ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క.
నవ్వుకుంటూ వెళ్ళాడే.
టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుందిలే అక్క.
బాబు రే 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 నిన్నేరా. ఓ నీ జనాలు చంపేద్దాం అనుకుంటున్నాటే. రే ఆగరా రే. ఒరే బాబు రే, ఒరే వెనకరారా. ఒరే నా మాట వినరా, ఈ ఏజ్లో నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండుండదు. నువ్వు వెనకపోతే బాటిల్ కూడా అతను. ఓయ్ డార్లింగ్, ఈ నా మాట అనట్లేదు, నువ్వు 2 స్టెప్స్ బ్యాక్ వేసుకో. 1 2. అమ్మయ్యా, ఈరోజు ప్రాణాన్ని కాపాడేశాను. అవును, ఏమన్నా సిమ్టమ్స్ కనపడినాయా?
నాకేం లేదలా.
నేను అడిగేది నీ గురించి కాదు, మీ బావ గురించి.
మా బావ అలాంటోడు కాదు.
డాబా పైన పొద్దు పొద్దున్నే ఎదో ఎక్స్పోజింగ్ ఏంటి మాకు?
నా ఇష్టం.
నువ్వు నాతో మింగిలేక ఇలా సెల్ఫ్ సెట్లా డ్రెస్ చేసుకున్నావు అనుకో, నాకు కుదరదు చెప్తున్నానా? రే మీరేట్రా చూస్తున్నారు? అలానే సినిమా అయిపోయింది.
వాడు పోతే వీడికేంటో.
హలో హలో.
ఏ ఏయ్, ఏంటే ఇది? ఏమైంది నీకు? పొద్దు నుంచి చూస్తున్నా.
అంటే కాలేజ్కి త్వరగా వెళ్ళాలక్క, మేడం చాలా స్ట్రిక్ట్. క్లాస్కి లేట్ వెళ్తే క్లాస్ పీకేస్తుంది.
ఏయ్, దీనికేదో అయింది.
ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనపడుతుంది. అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు. ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది. అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు. అద్దంలో చూసుకున్నా ప్రేమించిన వారే కనిపిస్తారు. Spandana, Spandana, what am I teaching?
Symptoms of love.
What?
Sorry.
Get out.
Sorry.
బయటికెళ్ళు. Get out from the class.
హలో, నా మ్యాటర్ ఏం చేసావు? నీ పేరే స్పందన కానీ అస్సలు స్పందనలే లేవే. ఏంటి సిమ్టమ్స్ కనపడినాయా?
మా బావకేం లేదలా.
నేను అడిగేది నీ గురించి. నాకు మాత్రం బాడీ ఇక్కడ ఉంది కానీ మైండ్ అంతా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా. అరే మార్నింగ్ టీ తీసుకెళ్ళి తులసి మొక్కకు పోస్తా, ఫోన్ తీసుకుని రిమోట్లో వాడుతున్నా. మార్నింగ్ టవల్ కట్టుకుని బాత్రూంలోకి బదులు కబోర్డ్లోకి దూరపోయా తెలుసా. నేను మాత్రం పూర్తిగా మునిగిపోయానని డౌట్గా ఉంది తెలుసా. ఈ సందర్భంగా మన యూత్ అందరికీ నేను చెప్తుంది ఏమనగా, అమ్మాయి నచ్చితే ఓ సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి నో అని చెప్తే మళ్ళీ బయటికి రావడం కష్టం. అందుకని ఓన్లీ 1 వీక్ అయితే ట్రీటు, లేకపోతే ఇంకో స్ట్రీటు. ఏంటోరా ఫిలాసఫీలు చెప్పే స్టేజ్కి ఎదిరిపోయావు. ఓయ్, నాకు నీ వెనకాల తిరిగేంత ఓపిక లేదు, తీరిక లేదు. సో నీకు నాకు చెప్పడానికైనా మొహమాటంగా ఉంటే ఏ చెట్టుకో పొట్టుకో I love you చెప్పేసాయి, ఏదో ఒకటి అనుకుని అడ్జస్ట్ అయిపోతా. కానీ నో చెప్పాలనుకుంటే చెప్పు తెగేలా గట్టి కొట్టి మరీ చెప్పు, లేదనుకో మళ్ళీ ట్రై చేసే ఛాన్స్ ఉంది.
చూడదురా, ఎంక్వైరీలో కూర్చున్న ఎంప్లాయీలా బ్లాంక్గా ఉంటుందే తప్ప తల తిప్పి చూడదంతే. చూసిందిరా మామా, నువ్వు నిజంగా గ్రేట్ రా. కళామందిర్లో కటౌట్లో ఉండే స్పందనే స్పందింపజేసావు కదరా. ఇప్పుడేం చేస్తావు రే? ఇప్పుడేం చేస్తావు? ఏంటి వీడికి టచ్ పోయింది? స్పందనే స్పందించాక వీడింకా మనకేం స్పందిస్తాడు? రేయ్ ఎవర్రా అక్కడ? Arjun, student leader. Next time ఇలా తెలుసా?
Hello.
Hey Mahesh, are you waiting for my call?
Call కోసమే కాదు, నేను కలవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నా.
నేను నిన్ను కలవనుగా.
వై?
వై అంటే ఏం చెప్పను మహేష్, ఎంత నోటిగా ఉండేవాడివి, ఎన్ని కోతి పనులు చేసేవాడివి, అసలు టీషర్ట్ జీన్స్లో ఎలా ఉండేవాడివి మహేష్. ఇప్పుడు చూడు, ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరమా? ఈ ఫార్మల్స్లో నువ్వు ఫార్మర్లా ఉన్నావు తెలుసా?
అంటే జీన్స్ టీ షర్ట్ వేసుకుంటే కలుస్తావా?
టీషర్ట్ జీన్స్తో పాటు నీ తింగరి చేష్టలతో వస్తానంటే రేపే కలుస్తా.
అయితే పక్కా వస్తా.
Mister Rakesh
Sir,
where is mister Maheswararao?
వాళ్ళ ఆవిడకి బాగాలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్.
ఏ హాస్పిటల్?
Nice T షర్టా?
ఈ టైంలో ఎవరు వచ్చుంటారు? మీరేనా?
तेरे मेरे बीच में कैसा है ये बंधन अनजाना।
ఏమండి ఆఫీస్ లేదా? షాపింగ్ కూడా చేసినట్టున్నారు. ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది. ఏమైంది చూద్దాం.
ఫేషియల్.
అక్క, అక్క ప్లేట్స్, ఆకలేస్తుంది.
2 minutes.
కలర్ఫుల్ చిలక నీది కలర్ఫుల్ నడక, కలర్ సోడ కొడుతూ నీతో కలర్ ఫోటో దిగుతా. కలర్ఫుల్ చిలక నీది కలర్ఫుల్ నడక.
బావా, బావా, ఏంటిది?
ఏంటి బాలేదా? Blue jeans maroon T shirt మంచి కాంబినేషన్ చెప్పారే.
టీషర్ట్ బాగుంది, కానీ మీరు తినే పద్ధతే బాలేదు.
అంటే అది ఆఫీస్కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్.
అరే అదేంటండి, ఒక 2 నిమిషాలు ఆగితే నేనే ప్లేట్లో పెట్టేదాన్ని కదా.
I know, sorry.
బావా, ఏంటి నీలో ఈ చేంజ్? టీషర్ట్ వేస్తున్నావు, జీన్స్ వేస్తున్నావు, ఎందుకిలా సడన్గా?
ఏమండి టీనా కాఫీనా?
టీ. మీ అక్కని పెళ్లి చేసుకుని 2 years అవుతుంది.
అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇనుప సామాన్లా తీసి పారేస్తుంది. నేను మీ అక్కకు బోరు కొడుతున్నానేమోనని చాలా డీప్గా థింక్ చేశాను. ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను. అందుకే ఇలా.
ప్రామిస్?
పిచ్చి మరదల, నీ మీదనే కాదు, మీ అక్క మీద, ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద, ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిస్ చేసి చెప్తున్నాను. ఇది నిజం. ఉంటాను.
బావా, ఏదో మర్చిపోయినట్టున్నారు.
లేదు లేదు లేదు, ఏది మర్చిపోయినా మీ అక్కను మాత్రం మర్చిపో. మీ అక్క ఎప్పుడు ఇక్కడ ఉంటుంది. వస్తాను.
Hey, what surprise! Loud speaker పెడతాను, I love you చెప్పేసే.
అంత లేదు. ఏంటి, మా బావ వారం రోజుల్లో మరో అమ్మాయితో తిరుగుతాడని ఛాలెంజ్ చేశావు కదా?
ఏ రిజల్ట్ కనిపించిందా?
కనిపించింది. మా బావ మా అక్కని ఇంకా ఎక్కువగా లవ్ చేస్తున్నాడు.
<laughs> బయట ఎక్కువగా తప్పులు చేసే మగాడు ఇంట్లో ఆడవాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తాడు. ఇంతకీ మీ బావ ఇంట్లో ఉన్నాడా?
లేడు, ఆఫీస్కి వెళ్ళాడు.
ఆఫీస్కి కాదు, పార్క్, ఇందిరా పార్క్ వెళ్ళాడు అమ్మాయిని కలవడం కోసం.
ఇంపాసిబుల్.
అలా అయితే ఇప్పుడు ఇందిరా పార్క్ వచ్చే మీ బావ చేష్టలో 3Dలో చూపిస్తా.
మా అక్క లేకుండా పార్కులకు కాదు కదా, పక్కింటికి కూడా వెళ్ళడు. బట్ నువ్వు తప్పు అని ప్రూవ్ చేయటానికి నేను వస్తాను.
హ్యాపీ జర్నీ జూజూబే.
లవర్ సార్?
అవును సార్.
కంగ్రాట్స్. నీకు లవర్ లేదా? వేస్ట్గా. హలో.
హాయ్ మహేష్.
హే, ఎక్కడున్నావు అసలు? అసలు నువ్వు ఇలా ఉంటావు అని ఎక్సైట్మెంట్ టెన్షన్తో చచ్చిపోతున్నా తెలుసా? నువ్వు నా కళ్ళ ముందు రావడానికి ఇంకెన్ని క్షణాలు పడుతుంది?
సారీ మహేష్, ఇవాళ రాలేకపోతున్నాను.
What, you're joking right? Be serious yeah. నువ్వు వచ్చావు ఎందుకంటే నీ లుక్స్ నా వీపుని గుచ్చుకుంటున్నాయి. ఇగో I can feel it yeah. ఇదిగో ఇదిగో, అరే ఎక్కడ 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 ఎక్కడ?
ఓ మహేష్, నేను ఇంట్లోనే ఉన్నాను.
వాట్? అంటే నువ్వు రాలేదా?
అంటే
You disappointed me, you completely disappointed me. నేను కలవడానికి నిన్న నుంచి నేను ఎంత ప్రిపేర్ అయ్యాను తెలుసా? నా లైఫ్లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా షేవ్ చేసుకున్నాను. You can't do this shit. ఛా!
ఏంటి మహేష్ అలా అంటావు? మీరు అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకు వస్తారు. మేము అమ్మాయిలం, మమ్మీకి ఏదో చెప్పాలి, డాడీకి ఏదో చెప్పాలి, చివరికి కుక్క పిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి. అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు?
ఓహో, అంటే మీకేనా ప్రాబ్లమ్స్? మాకుండవు ఆ ప్రాబ్లమ్స్? ఛా! అసలు మా బాస్కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు వచ్చా తెలుసా నీకు? ఇక్కడ వైఫ్ అయితే మరి టూ మచ్. అసలు నేను చేసే థింగర్ చేసేందుకు నాకు పిచ్చెక్కిపోయింది అనుకుని తనకు పిచ్చెక్కి పిచ్చి పిచ్చేస్తుంది. ఇదంతా నీకోసమే కదా, నిన్ను కలవడానికి కోసమే కదా. హలో హలో హలో, అయితే హలో.
మహేష్, నీకు పెళ్ళయిందా? Mahesh, Mahesh, are you there?
మహేష్, నిజం చెప్పు, నీకు పెళ్ళయిందా?
అంటే ఏదో ఒకసారి అయింది, లాంగ్ బ్యాక్, కనీసం నాకు గుర్తు కూడా లేదు.
సారీ మహేష్, నువ్వు సింగిల్ అనుకుని మింగిల్ అవుదామనుకున్నా, కానీ నువ్వు ఎంగిల్ అయ్యావు. I'm sorry.
Please అలా మాట్లాడు. అదే అదొక పెళ్ళా, 15 minutes చుట్టేసారు తెలుసా? కనీసం మంత్రాలు కూడా సరిగ్గా చదవలేదు, గులాబ్ జామున్ పెట్టలేదు. చచ్చి, అది అసలు పెళ్ళే కాదు, అదొక పిచ్చి పెళ్ళి.
Sorry Mahesh, I can't continue with a married person.
please నువ్వు ఫోన్ మాత్రం పెట్టేకు.
I'm sorry, bye forever.
ఒకసారి chance, let me explain please. Hello hello.
Sorry Mahesh.
Hey, ఇంకెంతసేపు హోల్లో పెడతావు నన్ను?
నాకు అదే అనిపిస్తోంది మహేష్. ఇలా ఎయిర్టెల్ వాళ్ళకి, ఐడియా వాళ్ళకి ఊరికే ముద్దులు ఇవ్వడం ఎందుకు?
అవును,
ఇక డైరెక్ట్గా నీకే ఇస్తా, లిప్ టు లిప్.
లిప్టు లిప్పా? నీ పెదవి తాకే పదవి నాకిస్తావా? నిజమేనంటావా?
నిజంగా నిజం. నేను రేపే కలుస్తా పార్క్లో.
నేను ఇంకంతసేపు వెయిట్ చేయలేను.
అయితే కస్టమర్ కేర్కి కాల్ చేసి ముద్దులు పెట్టే.
నాటి రేపు చెప్తా నీ పని కొరుకుతా.
ఇదిగో ఆ చెట్టు అలా ఎందుకు ఊగుతుందో తెలుసా?
ఒరేయ్, ఎంతసేపు రా నా వెనకే చేస్తారు? పొద్దున జాగింగ్ చేసే వాళ్ళతో వచ్చారు, వాళ్ళందరూ జాబ్లకు వెళ్ళిపోయారు. మీరు మాత్రం నాకు సన్నీ లియోన్ సినిమాలు చూపిస్తున్నారు కదరా.
అదిగో ఆ చెట్టు చాటు చూసావా?
అక్కా, నీ వెనకాల జంట నయ్యమే, పొద్దున జాగింగ్కొచ్చారు, నా వెనక నైటే వచ్చారు. సెక్యూరిటీ వాళ్ళతో సెట్ చేసుకొని. అబ్బా, నేనింక చెప్పలేనక్కా. మనమే ఇలాగంటే దుర్గం చెరువు, గండిపేట చెరువులో చెట్ల పరిస్థితి ఏంటే?
ఆక్సిజన్ కోసం వస్తే అశ్లీలాన్ని పంచుతున్నారే ఏంటో.
Hello, hi darling.
Hi Mahesh.
అసలు నువ్వు ఇలా ఉంటావో తెలియక నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది తెలుసా? అసలు ఎక్కడున్నావు? ఏ కలర్ డ్రెస్ నీది?
చెప్పుకో చెప్పుకో చూద్దాం.
బ్రౌనా? బ్రౌనేనా?
కాదు మహేష్.
కాదా? బ్రౌన్ కాదా? Okay okay. మరి ఏ colour dress? Light blue?
No no Mahesh,
మరి ఏ కలర్ అబ్బా? పింకా? ఏయ్ పింకీ పింకీ పింకా?
no Mahesh, pink నాకు సింక్ అవ్వదు.
పింక్ కాదా? హే బ్లూ కదా?
ఎస్, you're right.
నాకు తెలుసు, బ్లూగా? బ్లూవే. వస్తున్నా.
ఏంటి?
<laughs> Blue and green.
బ్లూ కాదా? ఈ అమ్మాయి అంత బాగాలేదులే.
నిన్ను చూశాను మహేష్, నీ చూపులు నా వీపుకి గుచ్చుకుంటున్నాయి.
చెట్టు కింద నువ్వేనా?
Yeah, exactly.
Wow, వచ్చేస్తున్నా అసలు.
కొరుకు మహేష్, కొరుకుతా అన్నావుగా, కొరుకు.
కొరుకుత కాదు, ఉరుకుతా.
రా మహేష్ రా, ఓ హగ్గివు మహేష్.
బొగ్గులో ఉన్నావు, నీకు కాకిచ్చేదేంటి? చలికాల్. ఫోన్లో వాయిస్ కోకిలా ఉంది, ఇక్కడ కాకిలా ఉన్నావేంటి?
కొరుకుతా అన్నావుగా, నీ కౌగిల్లో నన్ను కరిగిపోని మహేష్.
కరిగిపోవడం కాదు, లారీ కింద నిమ్మకాయ నలిగిపోవడం బెటర్.
మహేష్,
దగ్గరకమ్మా దగ్గరకమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. వద్దా వద్దమ్మా, నాకు పెళ్ళైపోయింది, నాకు పెళ్ళైపోయిందమ్మా, నాకు పెళ్ళైపోయింది.
నా పెదవి తాకే పదవి నీకే ఇస్తా మహేష్.
అయ్యో చాలా గ్రాండ్గా పెళ్ళైపోయిందమ్మా, చాలా గ్రాండ్గా గులాబ్ జామున్ పెట్టారు, రకరకాల మంత్రాలు చదివారు.
రా మహేష్, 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 మహేష్,
నాకు పెళ్ళైపోయిందమ్మా. మావిడ దేవత, చాలా బాగా చూసుకుంటుంది. I love you, my wife.
Mahesh, Mahesh.
Hello.
Hi Mahesh, how are you?
నా పేరు మహేష్ కాదు, మహేశ్వరరావు.
నా మీద కోపం వచ్చిందా? నేను నచ్చలేదా మహేష్?
ఏ ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు? నాకు అసలే పెళ్ళైంది తెలుసా?
ఒక్కసారే కదా అయింది, పైగా గులాబ్ జామ్ కూడా పెట్టలేదు.
అంటే డబుల్ కమిటా పెట్టారు. మళ్ళీ అలా మాట్లాడితే ఫోన్ మావిడకి ఇచ్చేస్తా.
అయితే ఇవ్వు, నేనే మా అక్కను కన్విన్స్ చేస్తాను.
నమస్కారం. మీరు కాల్ చేసిన నంబర్ ప్రస్తుతం పనిచేస్తుంది, కానీ ఇక ముందు పనిచేయదు. ఎందుకంటే దీనిలోని సిమ్ని తీసేసి స్టవ్ని సిమ్లో పెట్టి మీరు మళ్ళీ కాల్ చేయకుండా సిమ్ని కాల్ చేయబోతున్నాను. మీరు మళ్ళీ కాల్ చేస్తే నేను దొరకను, కాల్ చేయకపోతే ధన్యవాదాలు. శుభదినం. తమ దినం.
ఏంటండి సిమ్ కాల్ చేస్తున్నారు?
అంటే బిల్ ఎక్కువ వచ్చింది, బెల్లు మోగింది.
బిల్ ఎక్కువ వస్తే
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
చాలా బాగా ఉండేవారండి. ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో చెప్పలేం. వాళ్ళ జోడి లైలా మజ్ను, రోమియో జూలియట్, సలీం, ఆవిడ పేరేంటమ్మా?
అనార్కలి.
అనార్కలి. అంత డీప్గా ఉన్నారు. కానీ లవర్స్ అంటే గొడవ పడాలి కదండి. ఏ మనం పడలేదా? లవ్లో ఉన్నప్పుడు మనం ఎన్ని చేసాం? ఏం బావగారు, మీరు చేయలేదా? మీ అల్లుడు గారిని చూడండి, మీ కూతురిని ఎంత ప్రేమిస్తున్నాడు. గుళ్ళో కూడా దేవుడి ఫోటోలు ఇన్ని ఉండవు.
కలర్ఫుల్ చిలుకతో కలర్ఫుల్ ఫోటో దిగాలని ఎవరికి మాత్రం ఉండదు, అందరికీ ఉంటుంది. కానీ అవి ఎగిరిపోతాయి.
కుర్రాలు అన్నప్పుడు వాళ్ళు గొడవ పడాలి, పెద్దలు అన్నాక మనం వెళ్ళి కలపాలి. నా కూతురు అల్లుడు గొడవ పడినప్పుడు నేను వెళ్ళి కలిపాను.
ఎస్.
మాట్లాడరేంటి?
అనడానికి ఏముందండి, ఎన్నైనా అనుకోవచ్చు. పాలు పొంగుతున్నాయని స్టవ్ ఆఫ్ చేస్తాం. అసలు స్టవ్వే ఆన్ చేయకపోతే పాలు ఇలా పొంగుతాయి. అనుకున్నవన్నీ జరగవు, జరిగేవన్నీ అనుకో.
అనుకోకుంటే ఎలా అండి? మనం అనుకోకపోతే ఎలా అండి?
చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు అంకుల్. నిన్న పార్క్లో గొడవపడ్డం డాడీ చూశారు. అభి కూడా ఏం చెప్పట్లేదు. మీరు కొంచెం ఇన్వాల్వ్ అయితే.
వాళ్ళిద్దరికి ఇష్టమైతే మనం విడిపోమన్నా విడిపోరు, వాళ్ళకి ఇష్టం లేకపోతే మనం కలవమన్నా కలవరు.
బ్యూటిఫుల్ అనుకున్న వాళ్ళే బిస్కెట్లు అవుతున్నారు. ఏదైనా కళ్ళతో చూసాకే కన్ఫర్మ్ చేసుకోవాలి.
అంటే నాన్న ఉద్దేశం మనం ఏది ఫోర్స్ చేయకూడదని అంకుల్, అంతే.
అమ్మా, మన ఇంట్లో సిచ్యుయేషన్కి పక్కింటి వాళ్ళలాగా రియాక్ట్ కాకూడదు. మన ఫ్యామిలీ అమ్మా, ఫోర్స్ చెయ్యాలి. ఏమండి మీరు మాట్లాడరే?
మాట్లాడడానికి ఏముంది, ఎలాగైనా మాట్లాడుకోవచ్చు. ఫోన్లో మాట్లాడుకోవచ్చు, డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. మాట్లాడినంత మాత్రాన వర్కౌట్ అవుతుందా? అవదండి.
నేను మాట్లాడతాను. అమ్మా స్పందన, నేను అభి ఫాదర్ని. రామా కూర్చో.
ఇంకా మాట్లాడడానికి ఏం లేదు, it's over.
స్పందన!
ఏమండి ఆపండి.
ఆపకండి సార్. ఫోన్లో అన్నీ ఫేక్, నిజమైన ప్రపంచం పార్క్లోనే తెలుస్తుంది. తెలుసుకొనివ్వండి.